బ్లూ ఫిలిములు తీస్తే ఎంత నేరమో ఇలాంటి చర్యలు చేస్తే కూడా అంతే నేరం. భోజ్‌పురి యాక్టర్ ఒక ఆయన పవన్ అని నిన్న ఒక భోజ్‌పురి సాంగ్ రిలీజ్ ప్రోగ్రాం జరిగింది. దాంట్లో అతను ఏం చేశాడంటే, అంజలి అని ఒక యాక్టర్ పక్కన మైక్ తీసుకొని మాట్లాడుతుంటే ఇతను ఆ అమ్మాయి మీద వికృతి చేష్టలు చేస్తున్నాడు, టచ్చింగ్స్ చేస్తున్నాడు. ఎక్కడన్నా కూడా మనం చెప్పకూడదు, ఎందుకంటే ఇవి కూడా పిల్లలు చూస్తారు కాబట్టి. వీళ్ళు జనరల్గా ఇలాంటి ఎందుకు చేస్తారంటే మీడియా అటెన్షన్ కోసం చేస్తారు. మొత్తం ఇండియా మొత్తం ఇప్పుడు ఎలా తెలిసిందంటే అది వీడు ఇలాంటి పనులు చేయడం వల్ల. వాడేమనుకుంటాడంటే ఇలాంటి చేస్తే నా వీడియో త్వరగా బయటికి వెళ్ళిపోయి బాగా పబ్లిసిటీ వచ్చి డబ్బులు వచ్చేస్తాయి అని వాడు ఉద్దేశం. కానీ రేపు ఒక 10 ఏళ్ల తర్వాత వీడి కూతురో లేదా అమ్మాయి వాళ్ళ కూతురో ఎవరో ఒకరు వీడియో చూసినప్పుడు ఏం రియాక్షన్ వస్తుంది? మా నాన్న ఇలా అంటాడు అనుకోరా? అని నీకు ఇప్పుడు వచ్చే డబ్బులు సరిపోతాయి, తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ నీకు అనవసరమా? నువ్వు ఎటు తెచ్చినా కూడా మా ప్రాబ్లం లేదు. కానీ మా పిల్లలు, ఎదురింటి వాళ్ళ పిల్లలు, పక్కింటి వాళ్ళ పిల్లలు, సమాజంలో ఎంతోమంది సోషల్ మీడియా చూస్తున్నారు. చూస్తున్నప్పుడు ఇలాంటి చూసి వాళ్ళు నెక్స్ట్ ఇలాంటివి చేయడానికి ట్రై చేస్తారు. వీళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో చాలామంది ఎక్కువ శాతం ఇలా చేసి పేరు సంపాదిద్దాం అనుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, మనం చేసే పనుల వల్ల సమాజంలో ఎలాంటి మెసేజ్ వెళ్తుంది అని. అది ఒక రకంగా పాపం కూడా. ఎలా పడితే అలా చేస్తే మన పాపం కూడా మనకు అంటుకుంటుంది. దాంతోపాటు గవర్నమెంట్లు కానీ అధికారులు కానీ ఇలాంటి చూసినప్పుడు వెంటనే ఖండించాలి. దుబాయ్లో లాంటి పెద్ద పెద్ద కంట్రీలో అయితే శిక్షలు వేస్తారు. అలాంటి శిక్షలు ఒక బ్లూ ఫిలిం తీస్తే ఎంత పెద్ద శిక్ష ఉంది, వీడికి అలాంటి పెద్ద శిక్షలు వేయాలి. తర్వాత ఇంకెవడు చేయడానికి ఇష్టపడ్డా ఇలాంటి పనులు చేయొద్దు. సో దయచేసి చూసేవాడు కూడా అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మేము చేసినప్పుడు మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మన సమాజంలో చెడు జరగకుండా మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి ఇలాంటి వీడియోలు మనకు ఉపయోగపడతాయి. తర్వాత తద్వారా ఇలాంటి వీడియోలు ఇంకేమైనా చేద్దామన్నా కూడా వాళ్ళకు కూడా ఒక వార్నింగ్ అనుకోవచ్చు, లేదంటే వాళ్ళకు ఒక అమ్మో ఇలాంటి చేస్తే ఇలాంటి ఖండిస్తారని అని ఒక మెసేజ్ మనం ఇవ్వచ్చు. Thank you. Please subscribe.